జనసేన క్రియాశీలక సభ్యత్వాల పంపిణీ. బాపట్ల జిల్లా చీరాల ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు, మంచి పాలనను అందించేందుకు జనసేన పార్టీ కట్టుబడి ఉందని జనసేన పార్టీ ఉమ్మడి ప్రకాశం జిల్లా కార్యదర్శి గూడూరు శివరామ ప్రసాద్ అన్నారు. మంగళవారం జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వాల పంపిణీ కార్యక్రమం Andhra Pradesh livestock development agency corporation chairman, ఉమ్మడి ప్రకాశం జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్ ఆదేశాల మేరకు చీరాలలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గూడూరు శివరామ ప్రసాద్ మాట్లాడుతూ, సుపరిపాలన రాష్ట్ర ప్రజలకు అందించాలంటే జనసేన పార్టీ లక్ష్యాలను కార్యకర్తలు విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని అన్నారు. ఈ క్రియాశీలక సభ్యత్వాల ద్వారా ప్రజల్లో రాజకీయ అవగాహన పెరిగేలా పార్టీ శ్రేణులు మరింత బలోపేతం అవుతాయని ఆశిస్తున్నామని, అభివృద్ధి చెందిన ఆంధ్రప్రదేశ్ జనసేనతోనే సాధ్యమని అన్నారు. సభ్యత్వ నమోదుకు యువత అధికంగా ముందుకు రావడం హర్షణీయమని, జనసేన అభివృద్ధి కోసం పాటు పడాలని సూచించారు. అనంతరం జనసేన పార్టీ సభ్యత్వ కిట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో వేటపాలెం మండల అధ్యక్షుడు ఉగ్గిరాల మార్కండేయులు, రాధారంగ మిత్రమండలి బాపట్ల జిల్లా అధ్యక్షుడు గోకుల్ కిరణ్, ఎరుచర్ల అశోక్ కుమార్, జనసేన జిల్లా ప్రోగ్రాం కమిటీ మెంబర్ పాలవలస శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చీరాల నియోజకవర్గంలో జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వ కార్యక్రమ కిట్లు పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా ఈ జనసేన పార్టీ క్రియాశీల సభ్యుల కార్యక్రమం మరి ఎందుకు స్టార్ట్ చేశామంటే, జనసేన పార్టీ సిద్ధాంతాలు మరి పార్టీ జన సైనికులకి అండగా భరోసాగా ఉంటుందని మరి వారికి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మరి ఎవరైతే క్రియాశీల కార్యక్రమాలు సభ్యత్వం తీసుకున్నారో వారికి విడతల వారీగా ఇవ్వడం జరిగింది. చివరిసారిగా మరి ఈరోజు మా పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షుడు మరి రియాజ్ గారు వారికి రీసెంట్గా లిప్కాప్ చైర్మన్, ఆంధ్రప్రదేశ్ చైర్మన్గా పదవి వచ్చినందుకు వారికి శుభాకాంక్షలు తెలుపుతూ వారి ఆదేశానుసారం ప్రకారం మేము ఈ కార్యక్రమం చేపట్టాము. ఈ కార్యక్రమం ఆల్రెడీ అందరికీ ఇవ్వడం జరిగింది. చివరిసారిగా ఎందుకంటే ప్రతి జన సైనికుడికి ఇంటింటికి వెళ్లి ఈ పంపిణీ కిట్ల పంపిణీ కార్యక్రమం ఇవ్వమని చెప్పారు. ఆ రియాజ్ గారి పిలుపు మేరకు వారి ఆదేశానుసారం ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాకు మా వేటపాలెం మండలాధ్యక్షులు మార్కండేయులు గారు మాకెంతో సహాయ సహకారం చేస్తూ ఈ కార్యక్రమాన్ని మాకు అన్నదానంగా ఉంటూ ఈ కార్యక్రమాన్ని మొదలు చేస్తాం. ఈ కార్యక్రమాన్ని ఇలాగే మా యూత్ నాయకులు ఎజ్జల్ అశోక్ కుమార్ గారు కానీ, నేను కానీ మరి చీరాల నియోజకవర్గంలో జనసేన పార్టీ అభివృద్ధికి కృషి చేస్తూ మరి కార్యకర్తల్ని ఈ పార్టీకి అండదండలుగా ఉంటూ పార్టీని బలోపేతానికి కృషి చేస్తున్నామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు చీరాల నియోజకవర్గంలో ఇక్కడ ప్రారంభించామని తెలియజేయడానికి సంతోషం.